మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో వ్యవసాయ శాఖ కార్యాలయంలో చినిగిన జాతీయ జెండా ఆవిష్కరించిన ఏవోను సస్పెండ్ చేయాలి. భారతదేశంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. నారాయణఖేడ్ నియోజకవర్గం మైకోడ్ గ్రామంలో మాత్రం రిపబ్లిక్ డే వేడుకలు అంబేద్కర్ చిత్రం లేకుండానే వేడుకలను నిర్వహించడంతో దళిత నాయకుడు ఎస్ గణపతి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈరోజు నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావు అంటే అంబేద్కర్ పెట్టిన భిక్ష అని మర్చిపోకు. ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ ఈ మహనీయులు అది భారత రాజ్యాంగం రచించిన అంబేద్కర్ గురించి తెలవకపోవడం సిగ్గుచేటు అన్నారు. వెల్దుర్తి మండలంలో వ్యవసాయ శాఖ ఏవో గారు చినిగిన జాతీయ జెండా ఆవిష్కరించి ఎక్కించినారు. ఇది భారతదేశంలో ఏవో గారిని సస్పెండ్ చేయాలి. ఎస్ గణపతి, డిహెచ్పిఎస్ సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు.